Hello guys, welcome back to my channel. Friends, ముందుగా అయితే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూసారు కదా, మేమైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం ఏ విధంగా ఉంటుందో నేనైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈరోజైతే మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాలి. సో కాబట్టి ఇదిగోండి, దీనికి అయితే ముందుగా మనము బియ్య పిండితో అయితే ఇలా ముగ్గు వేసుకొని దానిపై పసుపు కుంకుమతో అయితే అలంకరించుకోవాలన్నమాట. సో చూసారు కదా, మేమైతే చేస్తున్నాము. మేమైతే ఉదయం మార్నింగ్ సెవెన్కి అయితే టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సిక్స్ థర్టీ టు సెవెన్ లోపు మేమైతే టెంపుల్లో ఉన్నాము. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం ఫస్ట్ అయితే చేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత మనమైతే ఇదిగోండి పసుపు కుంకుమతో ఇలా అయితే దేవుడి దగ్గర అలంకరించినట్టయితే అలంకరించాలి. చూసారు కదా, మేమైతే ఈ విధంగా అయితే ముగ్గు వేసి పసుపు కుంకుమతో అయితే అలంకరించడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. అండ్ మీరైతే ఏ విధంగా చేస్తారో మాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట పూజ ప్రాసెస్ కూడా. సో ప్రాసెస్ ఏదైనప్పటికీ మనమైతే దేవుణ్ణి పూజించడం అయితే అందరం చేసేది అందరూ బాగుండాలని. చూసారు కదా, మేమైతే ఇలా అలంకరించుకున్నాము. అండ్ దీని తర్వాత నెక్స్ట్ అయితే మనము చూసారు కదా, నెయ్యితో అయితే దీపం అయితే వెలిగిస్తామన్నమాట. అండ్ ఇంకా ఉసిరి దీపం లేకపోతే ఏమంటారు, ఉసిరి దీపం అయినా లేదా బియ్యపిండి దీపంతో అయితే మనమైతే నాలుగు లేదా ఐదు వత్తులను అయితే వెలిగిస్తామన్నమాట. చూసారు కదా, మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీ పూజ ప్రాసెస్ అయితే ఏ విధంగా ఉంటుందో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. చూసారు కదా, ఇదిగోండి మేమైతే ఇలా కంచోడు అయితే తీసుకొని దానికి కూడా బొట్లు అయితే పెడతామన్నమాట పసుపు కుంకుమతోటి. పెట్టిన తర్వాత మనమైతే ఇందులో నెయ్యి వేయాలి. చూసారు కదా, మేమైతే ఉసిరి దీపం పెట్టట్లేదు, ఓన్లీ బియ్యపిండి దీపాలు అయితే సైడ్కి అయితే పెడుతున్నాము. చూసారు కదా, ఫ్లవర్స్ పెట్టి ఇలా చుట్టూ అయితే మనమైతే అలంకరించుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడైతే మూడు వందల అరవై ఒత్తులు అయితే నెయ్యిలో అయితే పెట్టి తర్వాత మనమైతే దీపం వెలిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే చుట్టూ మనము ఫ్లవర్స్ అన్నీ పెట్టి అండ్ మధ్యలో అయితే పిండి దీపాలు అయితే పెడుతున్నాము. అండ్ ఇలాగే ఇదిగోండి నెయ్యితో చేసిన మూడు వందల అరవై ఐదు దీపాలు అయితే మనం వెలిగిస్తామన్నమాట. అండ్ శివుడికి అయితే బియ్యపిండి దీపం అయితే ఇయర్లీ వన్స్ అయినా మనమైతే పెట్టాలి అంట. చూసారు కదా, మనమైతే మూడు వందల అరవై అయితే ఒత్తులు వెలిగించామన్నమాట. కాకపోతే ఇది ఏంటో తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ మొత్తం నెయ్యిలో మనం నానబెడితే అయితే మార్నింగ్ అయితే మంచిగా వెలుగుతాయంట. సో మేమైతే అలా ఏం చేయలేదన్నమాట. డైరెక్ట్గా వెలిగించేసరికి ఇవైతే అసలు వెలగట్లేదు. ఇంకా ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తుంటే మళ్ళీ మాకైతే ఒక ఆలోచన వచ్చింది, హారతి కర్పూరం పెట్టి వెలిగిస్తే అన్నీ వెలుగుతాయి కదా అని చెప్పి మేమైతే ఇదిగోండి హారతి కర్పూరం పెట్టి ఫైనల్గా అయితే పెట్టేసామన్నమాట. చూడండి, ఇప్పుడైతే వెలిగింది. సో నైట్ నానబెట్టుకుంటే మనకైతే ఈజీగా దీపం అనేది వెలుగుతుంది అనమాట.
చూసారు కదా ఎంత బాగా ఉందో. అండ్ ఇలా చేయడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇయర్లీ వన్స్ మనం ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి రావడం, ఇలా పెట్టడం అయితే. అండ్ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు అయితే మనం వెలిగించాలంట. సో మీరు ఎలా చేస్తారో నాకైతే చెప్పండి. అండ్ మా పూజ ప్రాసెస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి. చూసారు కదా, దీపం వెలిగించిన తర్వాత మనమైతే పిండి దీపాలు కూడా ఈ విధంగా అయితే వెలిగించేసుకోవాలి. అండ్ పూజా దీపాలు మనమైతే వెలిగించేసిన తర్వాత ఇప్పుడైతే మనము హారతి ఇవ్వడం, అగరబత్తి పెట్టడం అయితే నెక్స్ట్ అయితే చేస్తామన్నమాట. సో చూసారు కదా, ఇలా మనమైతే పిండి దీపాలు పెట్టేటప్పుడు వాటి కింద తమలపాకులు అయితే వేయడం అసలు మర్చిపోవద్దు. తమలపాకు పెట్టిన తర్వాత దానిపైన దీపం అయితే పెట్టాలి మనము. చూసారు కదా, ఇప్పుడైతే మాకైతే దీపాలు వెలిగించడం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మేమైతే ఇదిగోండి అగరబత్తి అయితే ముట్టించేసామన్నమాట. అండ్ అగరబత్తి ముట్టించేసిన తర్వాతకి ఇదిగోండి మేమైతే ఇక్కడ బనానా అయితే పెట్టినాం. సో దాంట్లో అగరబత్తి అయితే పెట్టాలి. అండ్ నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట. ఫైనల్గా లాస్ట్ మూమెంట్లో మనమైతే కొబ్బరికాయ అయితే కొడతాము. అండ్ ముందుగా దేవుడికైతే మనం ఇదిగోండి నైవేద్యం అయితే పెట్టాలి, ప్రసాదం. సో మేమైతే హల్వా చేసామన్నమాట. చూసారు కదా, ఇలా నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో అయితే మనం కొబ్బరికాయ అయితే కొట్టాలి. కొబ్బరికాయ కొట్టే మూమెంట్ వచ్చిందంటే మన పూజ లాస్ట్ ఎండింగ్ అని అర్థం. చూసారు కదా, ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయకి అయితే మనము ఇదిగోండి కుంకుమ అయితే పెట్టేసుకోవాలన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇలా కుంకుమ పెట్టుకొని మనమైతే దేవుడికైతే మనసులోని కోరికలు అయితే కోరుకోవాలి. అండ్ చూడండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని మొక్కేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి రోజు పూజా ప్రాసెస్ అయితే మేమైతే ఇలా చేసామన్నమాట. మీరు ఎలా చేస్తారో అండ్ మా దగ్గర ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. అండ్ మీ దగ్గరలో ఏ టెంపుల్స్ ఉన్నాయో ఆ టెంపుల్స్కి వెళ్ళండి. అందరూ దేవుడికి దీపం పెట్టి మనసులో కోరికలను అయితే కోరేసుకోండి అన్నమా. ఇదిగోండి మేమైతే ఇప్పుడు దేవుడి లోపలికి అయితే వచ్చామన్నమాట. గుడి లోపలికి దేవుడి దర్శనం తీసుకుందామని చెప్పి.